నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ Vikramadhitya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఏంటి సార్ 30 ఏళ్ల తర్వాత మళ్ళీ, I mean 30 ఏళ్ల తర్వాత మళ్ళీ ఏమిటి rasi phalalu చెప్తున్నారా?
మళ్ళీ
దీని గురించి చెప్పండి సార్.
సాధారణంగా నేను జాతకాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నువ్వు మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా విషయం ఉంటే దాన్ని రేకెత్తించి నాతో విషయ పరిజ్ఞానాన్ని చేయించి జనాలకు చెప్పిస్తూ ఉంటావు. మళ్ళీ ఎంత అమాయకంగా ఏంటి సార్ మళ్ళీ అంటే. Thank you.
అయ్యో మీరు చెప్పాలి సార్.
నీకు తెలిసిందే, అంటే మన వాళ్ళందరూ చెప్పిందే, ఏదో కొంచెం కొత్తగా ఉంటుంది. నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం, విశ్లేషణ నేను కొన్ని చూసే, అంటే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగేది మనం కుంభరాశిలో
కుంభరాశిలో రవి శనులు కలుస్తున్నారు,
కలుస్తున్నారు, కలయిక. అంటే ఇక్కడ కుంభం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇది ఒక సైంటిఫిక్ రాశి. ఇప్పుడు జరిగే యుగం కూడా కుంభయుగం నడుస్తుంది, అంటే రాహు యొక్క ఆధిపత్యం నడుస్తుంది.
కుంభయుగం.
ఇక్కడ ఒక ఈవెంట్ జరగడానికి కారణం అవుతుంది, దాని గురించి మనం మాట్లాడాలి. కాబట్టి నీకు నేనైతే నా విశ్లేషణ కొంచెం సైంటిఫిక్గా ఉంటుంది కాబట్టి అడిగాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ. అందున సూర్యుడు గురించి అడిగినప్పుడు మరి మిమ్మల్ని ప్రత్యేకించి నేను అడుగుతూ ఉంటాను కదా, మీరు సూర్యోపాసనలో ఉన్నారు, రవి శనుల కలయిక మీరు బోర్డు మీద రాసినట్టుగానే 30 ఏళ్ల తర్వాత మళ్ళీ అన్నారు కాబట్టి దాని గురించి ఒక్కసారి క్లారిటీ.
ఇది అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి గ్రహ సమ్మేళనం. ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించేవి రెండు రాశులే, రవి శని కలయిక. వీళ్ళిద్దరూ అంటే తత్వాలు, ఒకళ్ళు మెటీరియల్, ఒకళ్ళు మెటీరియల్ వరల్డ్ అయితే ఒకళ్ళు ఆత్మకారకత్వం. ఈ రెండిట్ల కలయిక అంటే మనసుకి శరీరానికి మధ్యలో జరిగేటువంటి ఒక యుద్ధం. ఒకటి కోల్డ్ ప్లానెట్, ఒకటి టూ హాట్, విపరీతమైనటువంటి వేడి. అంటే దీనివల్ల పెద్దగా మనకు వచ్చేటువంటి ఇబ్బందులు పెద్దగా ఏమీ కనపడవు, కానీ ఈ కలయిక వల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఇది ఇక్కడ శతభిష నక్షత్రంలో జరుగుతుంది. శతభిష నక్షత్రం అంటేనే అంటే ఈ అశ్వాలు. శతభిష నక్షత్రానికి మనం జంతువు తీసుకుంటే గుర్రం వస్తుంది, గుర్రం వస్తుంది.
గురువా? ఓకే.
అలాగే మేషంలో ఉన్నటువంటి అశ్వని మగ గుర్రం, ఇక్కడ ఉన్న శతభిషంలో ఉన్న గుర్రం ఆడగుర్రం.
శతభిషం ఆడగుర్రం.
అంటే అశ్విని దేవతలు కాబట్టి కలయిక జరుగుతుంది కదా. రవికి అశ్విని కుమారులు ఏమవుతారు? పిల్లలు, ఆయన పిల్లలు.
పిల్లలు,
శనికి ఏమవుతారు?
అన్నదమ్ములు, సోదరులు
సోదరులు. అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీ ఏదో జనరేట్ అవుతుంది. ఎందుకు అంటే శతభిష నక్షత్రం మీదే ఈ కలయిక జరుగుతుంది. అంటే ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండే కనిపిస్తున్నాయి, కానీ మనకి బుధుడు కూడా యాడ్ అవుతాడు. బుధుడు కూడా ఆ ముగ్గురు కలిసి చాలా రేరుగా ఒకే డిగ్రీలో 15 డిగ్రీల దగ్గరగా ఒకేసారి దగ్గరకు రావడం వల్ల ఈ ట్రాన్సిట్ జరుగుతుంది.
చేస్తారు, అందులో కలుస్తారు.
దీని ప్రభావం మన మీద ఉండబోతుంది. అంటే గ్రహాలు వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్, గ్రావిటీ. అంటే ఇక్కడ మనం 12 రాసులు తీసుకున్నాం, నక్షత్రాలు తీసుకున్నాం. ఈ నక్షత్రాల ప్రభావం మన శరీరంలో, అంటే వెజిటేబుల్ థెరపీతో మనం ఉన్నాం కాబట్టి బుధుడు దేనికి కారకుడు?
బుద్ధికి.
బుద్ధి కారకుడు. మనకి కన్యారాశి, మిథున రాశి.
మిథున రాశి.
మిథునం మనం గోరు చిక్కులు చెప్తాం, ఇక్కడ నరాలకు సంబంధించిన వ్యవస్థ. ఇక్కడ కన్యారాశి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు. అలాగే పంచమం అంటే ఇక్కడ జరిగే యుద్ధం ఎవరికి? రవికి శనికి.
శనికి.
అంటే పూర్తిగా తూర్పు పడమర పరిస్థితులు ఎదురెదురుగా ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే శాస్త్రం ఎందుకు బద్ధ శత్రువులుగా మనం పదాన్ని వాడుతున్నా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి రాములు వారు జన్మ తీసుకున్నప్పుడు ఆ 30 రోజులు ఆయన చూడడానికి వచ్చేస్తే రాత్రి పగలు ఏకమైపోయింది. అంటే ఇలాంటి పరిస్థితులు ఏవో జరగబోతాయి. ఇది 30 ఏళ్ల క్రితం జరిగింది. అంటే ప్రతి 30 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది.
అలా ఎలా ఒక్కసారి దాని గురించి ఇంకొంచెం వివరంగా, 30 ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే రవిశనులు కలుస్తారనా ఎలాగా?
ఇప్పుడు శనేశ్వర్ల వారు ప్రతి దాంట్లోనూ నడక 2.5 ఏళ్ళు ఉంటుంది.
అవును,
ఒకసారి తిరిగి రావడానికి ఎంత పడుతుంది?
30 ఏళ్ళు పడుతుంది.
అలాగే ఈయన ప్రతి నెలలోనూ మారుతూనే ఉంటారు. కానీ కుంభరాశిలో ఈయనకు మళ్ళీ కలవడానికి 30 years పడుతుంది.
ఎగ్జాక్ట్ 30 years పడుతుంది.
అంటే ఒక 30 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది.
పెద్ద రెవల్యూషన్ థింగ్ ఇది డెఫినెట్ గా, అంటే రేర్ కాంబినేషన్.
డెఫినెట్గా కాంబినేషన్.
అద్భుతం సార్. 30 ఏళ్ల తర్వాత మళ్ళీ <laughs> మరి రవిశనులు కుంభరాశిలో, కుంభరాశి అంటేనే సహజ లాభస్థానంగా యా చెప్తారు.
లాభస్థానం. ఇప్పుడు సైంటిఫిక్ అంటే ఇప్పుడు అంతా నడిచేదంతా కంప్యూటర్ యుగం, సైన్స్ మీద నడుస్తుంది కాబట్టి ఈ రెవల్యూషన్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల మీద కావచ్చు, ఇప్పుడు IT రంగాలు కావచ్చు, లాభాల మీద కావచ్చు, అంటే మనం చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాల మీద కావచ్చు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహాలు శని, రవి, అలాగే రాబోతున్నటువంటి బుధుడు. వీటికి ప్రాతినిధ్యం ఏమొస్తాయి? రవి ప్రాతినిధ్యం పంచమ స్థానం. అంటే ఇక్కడ పంచమం అంటే పుత్రస్థానం, ప్రేమ, ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి.
ప్రేమ,
దీని మీద ప్రభావం ఉంటుంది. అలాగే తృతీయ స్థానం విక్రమస్థానం, అలాగే ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ, బుధుడు బుద్ధికారకుడు. ఇక్కడ 6 కన్య రోగస్థానం. అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి, అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభరాశికి అధిపతి శని ఉన్నారు కాబట్టి శనికే ఆధిపత్యం 10th, 11th, 3rd, 5th, 6th ఈ రాసుల మీద దాని ప్రభావం మంచి చెడులలో ఒకంత తేడాగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ సింహరాశి సింహలగ్నం, మిథున రాశి మిథున లగ్నం, కన్యారాశి కన్యా లగ్నం, మకర రాశి మకర లగ్నం, కుంభరాశి కుంభలగ్నం. ఈ లగ్న జాతకులు కానీ రాశి జాతకులకు కానీ దీని ప్రభావం మన మీద ఉంటుంది.
వాటి గురించి ఇంకో వివరంగా మనం ద్వాదశ రాశులకి కూడా చెప్పుకుందాం సార్. ఎందుకంటే డెఫినెట్ గా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి ఈ గ్రహాలకి. ఎలా ఉంటుంది ఈ కంజంక్షన్ అది ద్వాదశ రాశులకి చెప్పండి. వీటి గురించి ఇంకా ప్రత్యేకంగా ఎలాగో మన ఆర్డర్ లో చెప్పేసుకుంటాం.
ఇక్కడ మనం హీలింగ్ అన్నాం, అంటే ఇక్కడ శతభిష నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అశ్వనీది కాబట్టి హీలింగ్, 100 గుర్రాల శక్తి, అంత హీలింగ్ ఏదో జరగబోతుంది, మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలోను అలాగే వ్యవస్థలోను, వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎవరూ భయపడక్కర్లేదు, కొంచెం జాగ్రత్తగా మనం చేసే పనులలో కొంచెం నిదానించుకుని ఆయా నక్షత్రాల వాళ్ళు రాశుల వాళ్ళు జాగ్రత్తలుగా ఉండాలి. ఇది ఇప్పుడు ఈ కంజక్షన్ ఇంతలా జరుగుతుంది, ఇక్కడ రవిశనుల కలయిక ఒకటే జరుగుతుంది. అనుకోకుండా ఇక్కడ మనకి బుధుడు కూడా చేరుతున్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరు మనకి ఈ ఈవెంట్ 28వ తారీఖు, ఫిబ్రవరి 28వ తారీఖు 3 గ్రహాలు కలిసి 15 డిగ్రీలు శతభిష నక్షత్రం మీద ఒకే లైన్ మీదకి రాబోతున్నారు.
ఎప్పుడు
ఇక్కడ ఆ ప్రభావం బుధుడు మీద అత్యధికంగా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఏమైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తెలియచెప్పడం కోసం మాత్రమే.
సరే, ఇప్పుడు నాకు ఇంకొక సందేహం వచ్చింది. శని కుంభరాశిలోనే ఉంటాడు, ఇంకొక 1 year వరకు మోస్ట్లీ ఉండొచ్చు, తర్వాత మీనంలోకి వెళ్తారు కదా, అప్పుడు మళ్ళీ రవి వచ్చి కంజైన్ అవుతారు కదా.
అవును అవుతారు. కానీ మరి అప్పుడు బుధుడు ఎక్కడ ఉంటారు అంటే రవి ఎవ్రీ మంత్ మారుతుంటారు, అలాగే చంద్రుడు కూడా ఏ రోజుకి ఆ రోజు మారుతారు.
ఉండరు, అవును,
కానీ ఇక్కడ ఆ కలయిక బుధుడు ఉండడు, అలాగే శని కూడా ఇప్పుడు ఉన్నటువంటి నక్షత్రం మీద ఉండరుగా, నక్షత్ర పాదాలు మార్చుకుంటూ వెదరికి వెళ్ళిపోతారు.
బుధుడు ఉండడు,
మనకి అంటే ఆ 15 డిగ్రీలు శతభిష నక్షత్రం 15 డిగ్రీల మీద 3 నక్షత్రాలు రావడం అనేది మళ్ళీ జరగదు.
పూర్వభాద్ర ఉత్తరభాద్ర 3 గ్రహాలు రావటం.
3 గ్రహాలు రావటం అనేది ఆ నక్షత్రం మీద అన్ని దగ్గర డిగ్రీలు, అంటే అతి దగ్గరగా వస్తున్నారు. ఉంటాయి, కలయిక ఉంటుంది కానీ దూరం దూరంగా ఉంటే అంత ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
ఎగ్జాక్ట్. ఇది పెక్యులర్ కాంబినేషన్.
రైట్. ఇంకాస్త వివరణాత్మకంగా ఇప్పుడు ఉంటుంది. ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఈ పెక్యులర్ పీరియడ్?
మకర రాశికి అంటే లగ్నాధిపతి లగ్నం మీద కూడా దాని ప్రభావం ఉంటుంది, శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి శరీరం మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఆరోగ్య విషయమైనటువంటి సమస్యలు. శని ఇక్కడ మనకి దీన్ని మనం వెజిటేబుల్ థెరపీలో హార్మోన్స్ అంటే భావోద్వేగాలు ఈ ఎఫెక్ట్లు ఎక్కువగా ఉంటాయి.
ప్లేస్
ఒకవేళ స్త్రీలు ఉంటే థైరాయిడ్ ఎఫెక్ట్ అవ్వడం, అలాగే పీసీఓడి సమస్యలు ఇవి కొంచెం ఇబ్బంది పెట్టి అధికంగా ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న దాంట్లో కొంచెం ప్రభావం అధికంగా ఉంటుంది. ఇక్కడ ద్వితీయ స్థానం రెండో స్థానం యాక్టివ్ అవుతుంది. అలాగే 6, అలాగే అష్టమం మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది, భాగ్యం 9వ స్థానం మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ స్థానాల్లో ఈ స్థానాలకు సంబంధించిన విషయాల్లో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా వాక్కు స్థానం, మాట్లాడే స్పీచ్, కుటుంబ స్థానం, అలాగే మన సంపాదన ధనస్థానం కూడా. కాబట్టి ఈ మనం కూడబెట్టుకున్నటువంటి ధనంలో ఏమన్నా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం మన స్పీచ్ మాట్లాడే దాంట్లో ఆ ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. 6 ఇక్కడ మనకి శత్రువుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు అంటే కూడా వాక్కు ఎఫెక్ట్ అయింది కాబట్టి మనం ఎవరితోటైనా మాట్లాడుతుంటే వాళ్ళు శత్రువులు అయిపోతారేమో, అందుకే మనల్ని అర్థం చేసుకోలేరు.
డెఫినెట్లీ
అంటే తర్వాత దీని తర్వాత వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నా మాటని మాత్రం మనం వెనక్కి తీసుకోలేము.
జాగ్రత్త. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సినటువంటి ఒక అవసరం చాలా ఉంది. అలాగే అష్టమ స్థానం ఆయుష్స్థానం, రవి అయ్యాడు ఆయుష్ కారకుడు కాబట్టి కొంచెం ఇక్కడ ప్రయాణాల విషయంలోనూ వాటిలోనూ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం. అలాగే 9 మనం ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
భాగ్యస్థానం.
ఇది అపమృత్యు దోషాలు కూడా అవకాశం ఏర్పడుతుంది కాబట్టి శివాలయంలో అభిషేకం చేయించుకోవటం రెగ్యులర్గా, అలాగే ఇప్పుడు మాఘమాసం కాబట్టి మాఘ స్నానాలు చేయటం ఇవి చాలా శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
రైట్. అయితే భాగ్యస్థానంలో అంటే నైన్త్ హౌస్ లో, నైన్త్ హౌస్ కూడా యాక్టివేషన్ లో ఉంది, అక్కడ కేతువు కూడా ఉన్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటుంది సార్?
కేతు అదేనమ్మా, అంటే మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా భాగ్యానికి ఇబ్బంది, అంటే సంతకాలు పెట్టడం, ఇక్కడ మనం పౌరుషంగా మాట్లాడడం వల్ల ఏర్పడేటువంటి ఇబ్బందుల్లో శత్రువులు మనల్ని, శత్రువులు పెరగడం, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడం, మాట విషయంలో ఆచితూచి ఉండడం వల్ల భాగ్యానికి ఎఫెక్ట్ ఏర్పడే అవకాశం ఉంది.
పెరగటం.
అక్కడ కేతువు కూడా ఉన్నాడు కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అంటే విష్ణు దేవాలయాలు సందర్శించుకోవడం వల్ల ఈ అంటే ఇక్కడ కేతు ఉన్నాడు కాబట్టి భాగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది.
రైట్ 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 రైట్. మాట విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అందులో వీళ్ళకి గోచారం రీత్యా కుజుడు లగ్నంలోనే ఉన్నాడు, కొంత రఫ్ అండ్ టఫ్ ఉంటారు కదా.
చాలా జాగ్రత్త. అది ఇంకా ఎఫెక్ట్ అంటే శరీరం మీద మనం అంటే కత్తిఘాట్లు, రక్తాన్ని ఇబ్బంది, అంటే చాలా జాగ్రత్తగా మనం ప్రయాణాల విషయంలో ఇక్కడ ప్రయాణం వల్ల కూడా యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఇవన్నీ ఉన్నాయి కూడా చాలా కేర్ఫుల్గా ఉండడం అనేది మనకి మకర రాశి మకర లగ్నం వాళ్ళకి శ్రేయోదాయకం.
రైట్. వెజిటబుల్ థెరపీ గురించి కూడా చెప్పండి.
వెజిటేబుల్ థెరపీలో మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మానసికమైనటువంటి భావోద్వేగాలు, ఇప్పుడు రక్తం అనుకున్నాం కాబట్టి ఋతు సమయంలో అధిక ఋతుస్రావం అవ్వటం కూడా స్త్రీలకు విషయంలో అవకాశం ఉంటుంది. ఒకవేళ పైల్స్ లాంటివి ఎవరికైనా మగవాళ్ళు జర్నీలు ఎక్కువ చేసే వాళ్ళకి పైల్స్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి నిమ్మకాయని తీసుకుందాం.
అలాగే ఇంటర్నల్ బ్లీడ్స్ని ఆపడానికి గోరుచిక్కుళ్ళు తీసుకుందాం. దొండకాయ లివర్ మీద ప్రభావం చూపించకుండా ఉంటుంది, క్లెన్స్ చేస్తుంది కాబట్టి ఈ కాంబినేషన్ అనేది మనం ముఖ్యంగానే చెప్తూ ఉన్నాం. ఇక బెండకాయ అనేది మనం కామన్గా వాడుతూ ఉన్నాం దీన్ని.
రైట్. దైవారాధన ఆల్రెడీ చెప్పారు మీరు, అభిషేకాలు ప్రత్యేకించి చేసుకోవాలి శివయ్యకి అని చెప్పి. అయినప్పటికీ ఇంకా ఏదైనా ఆరాధన చేసుకోవాలి అంటే?
ఇంకా విష్ణుమూర్తి, మనం విష్ణాలయాలకు వెళ్ళాలని చెప్పాం. విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం, శివాలయంలో స్వామివారికి అభిషేకం చేసుకోవడం, ఆదిత్య హృదయ పారాయణం మనకి అపమృత్యు దోషాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. స్వామివారికి అభిషేకంలో నమక చమకాలు చదువుతారు. ఆదిత్య హృదయంలో కూడా నమక చమకాలు ఉంటాయి.
ఓ
మనం స్వహస్తాలతో చేసుకునే అవకాశం ఉంటే ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఈ శివుడే ఆ సూర్యుడు, ఆ సూర్యుడే ఈ శివుడుగా భావన చేస్తూ, అంటే విష్ణుమూర్తి కూడా ఆయనే బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు సూర్యనారాయణమూర్తి ఆరాధన వీళ్ళకే అద్భుతమైనటువంటి అపమృత్యు దోషాలను కూడా తొలగిస్తుంది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో జన్మలోనే ఈ సంచారం జరుగుతున్నటువంటి కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం సార్.
సూర్యోస్మిత.